Twenty twenty four India campaign ఈరోజు ఐర్లాండ్తో జరిగే మ్యాచ్తో ప్రారంభం కాబోతుంది. మరి ఐర్లాండ్ గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలని ఉందా? నేను వచ్చేసా మీ ముందుకి ఐర్లాండ్ గురించి చెప్పడానికి. ప్రపంచంలో ఐర్లాండ్ తప్ప మరే దేశం కూడా ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని వాళ్ళ అఫీషియల్ ఎంబలంగా పెట్టుకోలేదు. హార్ప్ అనే musical instrument Ireland's official emblem. And ఐర్లాండ్లో అసలు పాములు అనేటివే ఉండవని తెలుసా మీకు? But that's the fact. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఐర్లాండ్ టూ పొలిటికల్ ఎంటిటీస్గా డివైడ్ అయి ఉంది. ఒకటి రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్ అండ్ ఇంకోటి నార్దర్న్ ఐర్లాండ్. ఇలా డివైడ్ అయినప్పటికీ కూడా క్రికెట్కి వచ్చేసరికి ఒకే ఒక టీమ్గా ఆడతారు ఐర్లాండ్ వాళ్ళు. ప్రపంచంలోని లాంగెస్ట్ కోస్టల్ డ్రైవ్ ఎక్కడుందో తెలుసా? అది కూడా ఐర్లాండ్లోనే. అండ్ దాని పేరు వైల్డ్ అట్లాంటిక్ వే. మీకు టైటానిక్ మూవీ గుర్తుందా? ఖచ్చితంగా గుర్తుండి ఉంటుంది. అండ్ దాంట్లో షిప్ కూడా గుర్తుండే ఉంటుంది. అది ఇక్కడే ఎర్లీ ట్వంటీయత్ సెంచరీలో నిర్మించబడింది. Seventy to eighty percentage of the Ireland decent public అంతా కూడా ఐర్లాండ్ అవతలే ఉంటారు. అంటే ఐర్లాండ్లో వీళ్ళు ఎక్కువగా ఉండరు. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? ప్రపంచంలో లిటరేచర్ కేటగిరీలో ఎక్కువ నోబెల్ ప్రైజెస్ గెలిచింది కూడా ఐర్లాండ్ వాసులే. ఇవి ఐర్లాండ్ గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. మరోసారి మరో కంట్రీతో నేను మీ ముందుకు వస్తాను.